మదనం సదస్సు వచ్చిన మిత్రుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సమర్థుడు పేరు మంచి మద్దతు లేని నాయకుడు వసుధనసారి గారికి అదేవిధంగా ఉద్యోగ సహచరులు అనేక రోజులు విశ్వార్థంగా నిబంధన అమిత పోరాటం చేసి తర్వాత పోరాటంగా వచ్చిన గుర్తింపుతోటి బీసీ కమిషన్ సభ్యుడుగా మూడు సార్లు చైర్మన్ ఒకసారి ఉంది రాష్ట్ర ప్రజల అన్ని పొలాలకు ఆదరణ ఉన్నటువంటి కృష్ణమామి గారికి అదేవిధంగా ఉద్యమ సహచరులు గొరిగ మల్లేష్ రామకృష్ణ నీల వెంకటేష్ కృష్ణ ఇంకా అనేక మంది రాముకోటి యాదవ సంఘం అధ్యక్షుడు రాము గారికి వివిధ కుల సంఘాలు మంది వచ్చారు దాదాపు ముప్పై కుల సంఘాలు వచ్చినాయి వాళ్ళందరికీ దాదాపు ఇరవై సంఘం బీజు సంఘాలు వచ్చినాయి వారందరు రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు మీ అందరికీ ఇప్పుడు బీసీ వాదము పల్లె పల్లెకు ఇంటి ఇంచులో చెత్త జరుగుతుంది మన బిచ్లకు అన్యాయం జరుగుతుంది మనం ఏం చేయాలి అనే తెలంగాణ వాదన ఎట్లయితే వచ్చిందో వాదం అంత బలంగా గ్రామాలకు బాకీంది చాలా మంది ఫోన్ చేస్తున్నారు బీసీవాదం గ్రామాల్లో బలం ఉంది ఈ పంచాయతీరాజ్ రిజర్వేషన్లతో పాటు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుల కోసం తెగించి పోరాడే సమయం ఆసనమైందని చెప్పి మిమ్మల్ని సిద్ధంగా ఉన్నాం ఊరు ఊళ్ళ టెంట్లు వేస్తాం కులాల వారిగా టెంట్లు వేస్తాం వృత్తుల వారిగా టెంట్లు వేస్తాం బీసీల వారిగా టెంట్లు వేస్తామని చెప్పి నిరార దీత్యాలు చేస్తాం సత్యాగ్రహాలు చేస్తాం తెలంగాణ ఉద్యమం అంటే డబ్బులుగా మేము ఉద్యోగం చేస్తామని చెప్పి బీసీలందరూ గ్రామాల అందుకే పెద్దలు విద్యులు ఇంటి కుల సంఘాల పెద్దలు వచ్చారు మీరు మీరు సమయాన్ని వృత్తిని వదులుకొని ఈ కులాల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నారు వ్యాపారాలు వద్దకున్నాడు ఈ కులాల కోసం అభివృద్ధి చేయాలని త్యాగాలు చేసారు మిమ్మల్ని చూస్తుంటే ఒక్కొక్కరు నడిచొస్తుంటే మంత్రులు లేక కనిపిస్తున్నారు కానీ కులాలు ఉట్టినందుకు ఏమి కాలేకపోయారు ఇప్పుడు సమయం ఆసనమైంది మనం ఏమడుగుతున్నాం మన వాట మేము భారత మాత ముద్దులు బిడ్డగా ఈ భారతీయులు భారతీయ సంస్కృతి వారసత్వం ఏంటిది భారత ఒక తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు అందరికీ సమానమైన వాట భారతదేశంలో భారత మాత కుట్టిన బిడ్డలకు సమాన వాట లభించలేదు కాబట్టి మీ పిల్లలకు భారత మాత పిల్లలందరికీ సమానమైన వాట వంతులని పోరాడుతున్నాం అన్నదం ఉంది తల్లిదండ్రులు పుట్టిన అన్నదమ్ములే కొట్లాడుతారు వాట కోసం మేము కొట్లాడుతున్నాం దీనిని సభ్య సమాజం నాగరిక సమాజం గుర్తురు కాదు దీన్ని పాజిటివ్గా తీసుకోవాలని చెప్పి భారతీయ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మేము శత్రువైఖరి కాదు ఇది అన్నదమ్ముల వైఖరితో అడుగుతున్నాం కాబట్టి మీకు ఇక్కడ టూ ద ప్యాంట్ గుర్త టూ ద ప్యాంట్ పెట్టినట్టయితే ప్రభుత్వం నలభై రెండు శాతం జనాభా ప్రకారం పెంచాలి యాభై శాతం యాభై ఐదు శాతం ఉన్నట్టు అనధికారాల వర్గాల ద్వారా తెలిసింది మొన్న సర్వే సర్వే చేస్తే యాభై ఐదు శాతం ఉన్నట్టు అధికార వర్గాల పోగొట్ల అయితే యాభై ఐదు శాతం కూడా అడుగుతా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు కానీ ఇంకా అనేక సందేహాలు ఉన్నాయి ఈ సందేహాలను ఎట్లా దేవత దాటాలి ఏ విధంగా ఇది ఇంప్లిమెంట్ చేయించాలి అనేది మన ముందున్న అతి పెద్ద సవాల్ భవన్ గారు చాలా విషయాలు చెప్పారు అందరు పెద్దలు కూడా మీ మీ అభిప్రాయాలు ఎట్లా ప్రభుత్వం ఎవరి సలహాలు తీసుకుంటలేదు మేము వెళ్తామంటుంది మీరు వెళ్తారు కరెక్టే ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అనే దాని మీద మా అభిప్రాయాలు తీసుకోవడం లేదు మాకు అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పి మన కులసాలు అందరూ కూడా అంటారు మీరు కుల మీటింగ్ పెట్టారు బీసీ మేధావుల మీటింగ్ పెట్టారు ఏమిటకుంటే మేము పెంచుతామని గుడ్డిగా ప్రభుత్వం అంటుంది ఇక్కడ మనకు ఉన్న సందేహాల కోసం మీరు అందరూ ఈరోజు బీసీ బాదం బలం ఉంది మూమెంట్ ఉంది ఇప్పుడు కనుక మనం రిజర్వేషన్లను పెంచి నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో ఎప్పుడు కూడా నిలబెట్టుకోము ఈ విషయాన్ని మీరు గ్రహించాలి ఎందుకంటే ఇది సుప్రీంకోర్టులో చాలా కేసులు నడిచాయి విశ్వమోహన్ చెప్పాడు మధ్యప్రదేశ్లో కేసు అయింది ఒరిస్సాలో అయింది ఉత్తరప్రదేశ్ కేసు అయింది మహారాష్ట్ర అయింది గుజరాత్ కేసులు అయినాయి కర్ణాటక కేసులు అయినాయి మన కేసులు కూడా అయినాయి సుప్రీంకోర్టులో వాళ్ళు యాభై శాతంకు మించి పెట్టడానికి వీల్లేదని తీర్పు చెప్పారు కొన్ని కేసుల జనాభా లెక్కలు ఖచ్చితంగా ఉంటే పెంచవచ్చు అని సూచనలు చేశారు తప్ప తీర్పులు చెప్పలేదు అయితే ఇప్పుడు మనకు సమస్య వచ్చింది సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం మనం అందరం కలిసి డెడికేటెడ్ కమిషన్ వేయాలని చెప్పి కోర్టు పోతే చేశారు సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం ఆ కమిషన్ కాబట్టి కమిషన్ రిపోర్ట్ ప్రకారం జనాభా లెక్కలు వస్తాయి కమిషన్ సిఫార్సు ప్రకారం రిజర్వేషన్లు పెంచుతారు అయితే ఇక్కడ మనం వాటి గమనించాలి పెంచిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయడం ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయకుండా కూడా తప్పించుకునే మార్గాలు ఉన్నాయి ఎట్లా అంటే డెడికేషన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే రెండు మార్గాలు ఉన్నాయి ఒకటి డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు ప్రకారము అసెంబ్లీలో చట్టం చేయాలి చట్టం చేస్తే దానికి బలం వస్తుంది అప్పుడు సుప్రీంకోర్టు పోయిన నిలబడగలుగుతుంది కొంత ఫిఫ్టీ పర్సెంట్ అసెంబ్లీలో చట్టం చేయాలనేది మనం కట్టిగా డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా సోదరుడు వెంకటస్వామి వెళ్ళిపోయాడు కానీ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్త చూస్తున్నా యాభై శాతం పెంచి అసెంబ్లీలో చట్టం చేస్తే ఖచ్చితంగా అది కోర్టులో నిలబడతాయి అది ఒక పాయింట్ ఇంకొకటి సుప్రీంకోర్టులో ఇంకొక పాయింట్ మీద కూడా మనం మంచి అడ్వకేట్ అని పెట్టి వాదిస్తే కేసు గెలిచే అవకాశం అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు పెట్టారు అప్పుడు యాభై శాతం సీలింగ్ లేదు అరవై శాతం పోయింది రిజర్వేషన్ల పర్సెంట్ కాబట్టి దాని మీద చేసిన మన రిజర్వేషన్ నిలబడే అవకాశం కాబట్టి ఇంకొక డౌట్ ఏంటిదంటే సుప్రీంకోర్టులో మన వాళ్ళు ఎవ్వరూ లేరు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లను నిలబడలేదు అని చెప్పి మెజార్టీ అభిప్రాయపడుతున్నారు దీన్ని దేవదానానికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఉన్నాయి మనం బలమైన ఉద్యమం చేస్తే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తొమ్మిదవ షెడ్యూల్ లోపల రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో వెళితే మనం పెంచిన రిజర్వేషన్లు నిలబడతాం ఇవే కాదు ఈ తోటి ఈ ఉద్యమంతో మనం బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తే వీళ్ళందరూ ఒక ఎన్నోట్లో స్పెడ్యూలకు టైం చేస్తాం జాతరలకు పెంచుతాం జాతరలకు టైం వేస్ట్ చేస్తాం కానీ అవన్నీ కనిపించేవి మన భవిష్యత్తు తీర్చేది మన రాజ్ మన బీసీల గౌరవాన్ని పెంచేది ఒక్కసారి బలమైన ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వస్తాయి ఎందుకు ఏ మాట చెప్తుండే ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తమిళనాడులో డెబ్బై శాతం రిజర్వేషన్ ఉండేవి అక్కడ సుప్రీంకోర్టు కొట్టేసి హైకోర్టు కొట్టేసింది సుప్రీంకోర్టు కొట్టేసింది తమిళనాడు బంద్ జరిపారు రైళ్ళు ఆపారు బస్సులు ఆపారు షాపులు తెరవలేరు పారు బంద్ చేశారు మొత్తం రాష్ట్ర వ్యవస్థను అంతా కూడా ఆపే స్తబ్బింప అప్పుడు కేంద్ర ప్రభుత్వం జవహర్ లాల్ నెహ్రూ దిగొచ్చి రాజ్యాంగంలో మొట్టమొదటి సవరణ చేసి ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్ రాజ్యాంగంలో పెట్టి రిజర్వేషన్లు కల్పించారు ఇప్పుడు కూడా అసలు సమయం ఓసారి ఇప్పుడు బలమైన ఫీలింగ్ ప్రజలు వచ్చింది ఉద్యమ అభిలాష అందరికి ఉంది ఏదో సాధించాలనే తపన ఉంది కాబట్టి దాన్ని మనం అందరం ఉపయోగించే అస్త్రాలుగా మార్చుకోవాలి ఈ కులాలను మనం బలమైన ఉద్యమ సారకులుగా మార్చుకోవాలి అందుకోసం తెలంగాణ ఉద్యమంలో పుట్టే బిడ్డ కూడా జై తెలంగాణ అనిపించబుంది ఇప్పుడు మన ఉద్యమంలో పుట్టబోయే బిడ్డలు కూడా జై బీసే కాబట్టి ఈ వాతావరణాన్ని ఈ సమయాన్ని ఉపయోగించుకోవడానికి కుల సంఘాల పెద్దలు మనం మన యూనిట్ల పోలు చేయాలి ఈ ఉద్యమాన్ని బలంగా చేద్దాం టెన్ చేయండి అవసరమైతే రిజర్వేషన్ పెంచినాక ఏమన్నా కోర్టు జోక్యం చేసుకుంటే లేదా కొట్టేస్తే బంధువుకు పిలిపివ్వడానికి ఒక రోజు మందు కాదు రెండు రోజుల బంధువులు ఇవ్వడానికి కూడా సిద్ధపడాలి మనం మన మెజారిటీ మన సంఘాలు బలంగా ఉన్నాయి మనము బలంగా ఉన్నాం మన దీని ఆ ఆకలి పోరాటం కాదు ఆత్మ గౌరవ పోరాటం మాకు రిజర్వేషన్లు పెంచితే మీరు ఇట్లా చేస్తారా అని చెప్పి తిరగబడి రా సమయం మా చట్టమై మీరు చూడండి పంతొమ్మిది వందల ఎనభై వందల ఎన్టీ రిజర్వేషన్ వేస్తే హైకోర్టు కొట్టేస్తే బంద్లు పిలిపించాం అట్లాంటి బంద్ ఇంతవరకు జరగలేదు స్తంభించిపోయింది రాష్ట్రం పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే దాని మీద స్టే ఇస్తే రాష్ట్రంలో రెండు సార్లు బంద్లు జరిపారు డెబ్బై బస్సులు కాలబెట్టారు మనం ఇప్పుడు కాలువెట్టినని చెప్తలేము ఎంత ఆ రోజు ఆ రోజు డెబ్బై మందిని జైలు వేసి మూడు నెలలు ఇస్తే డెబ్బై మందికి నన్ను పర్సనల్గా బెయిల్ ఇచ్చి ఇప్పించారు ఒక్కొక్కరికి ఆ రోజు ఐదు వేలు కట్టి బెల్ బయటికి తీసుకొచ్చాం అటువంటి ఉద్యమం మళ్ళీ రావాలి ఆ ఉద్యమం వస్తే ఒక్కసారి ఉద్యమం వస్తే తప్పనిసరి ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది దీన్ని మనం ఉపయోగించాలి బీసీలు బలమైన బీసీ ఉద్యమం నిర్మిస్తే ఇప్పుడు గ్రామ పంచాయతీ రిజర్వేషన్లు నిలబడితే ఒకటి చట్టసభల రిజర్వేషన్లు కూడా వస్తాయి చట్టసభల రిజర్వేషన్లు కావాలంటే మహిళా బిల్ పెట్టరు అది ఓకే మేము దాన్ని వ్యతిరేకిస్తలేము కానీ మాకెందుకు లేదు మా వాట మాకు ఎందుకు లేదు ఇన్ని రోజులు డెబ్బై ఆరేళ్ళు ఓటర్లుగా చూస్తున్నారు తప్ప పాలకులుగా మనందరినీ చూస్తలేదు మనం అందరం ఒక్కసారి తెగిస్తే మీరు ప్రపంచంలో వచ్చినటువంటి అనేక విప్లవాలు మార్పు చూసినట్లయితే వేరుద్దరి నాయకులు తీసుకొచ్చారు మీరు కూడా అందులో భాగం కావాలి ఒక కృష్ణయనే కాదు ఒక గుజ సత్యమే కాదు ఒక గుజ కృష్ణ మల్లేషు వెంకట వెంకట వెంకటేష్ నీల వెంకటేష్ కాదు మనం అందరం మీరు అందరూ తయారు కావాలి ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తాను నేను ఎందుకు కావద్దు ఒక విప్లవ వీరుణ్ణి నేను ఎందుకు తయారవుతుంది ఈ కులాల గురించి ఎందుకు పోరాడద్దు మీరు అందరు చూస్తున్నారు ఈ కులాలకు ఎంత ఆదరణ సేవ చేస్తే ఎంత ఆదరణ ఉంటుందంటే నేను ఏ మీటింగ్ పోయినా పెళ్లి పోతే కూడా చివరకు ఒక యాక్టర్ కంటే ఎక్కువ పెళ్లి నా ఫోటోలకి వాడుతున్నాను ఎందుకు నేను వాళ్ళకి డాక్టర్ని కాను అందగానే కాను ఎందుకు ఆదరిస్తున్నారు వాళ్ళు మా అన్న మా కోసం పోరాత్రుడు మా కోసం ఆస్తలు పెట్టించు చదువుకోవడానికి మా కులాలు చదువుకోవాలి చదువుకోవాలని ఆస్తలు పెట్టించు మంచి ఎడ్యుకేషన్ కోసం గృహాలు పెట్టి మా పదవులు కావాలని సర్పంచులతో రిజర్వేషన్లు పెట్టించు మాకు ప్రతి ఒక్కరి ఫీజు రియంబర్స్మెంట్ చదువుకోవడానికి పెట్టించారు స్కాలర్షిప్ ఇచ్చేటట్టు పెట్టించారు అని ఇప్పుడే చెప్పాడు రా మేమందరం చదువుకోవడానికి మా పిల్లలు చదువుకోవడానికి కృష్ణ యొక్క ఉద్యమాల వల్ల స్కాలర్షిప్లు వచ్చినాయి ఫిజి రింబర్స్మెంట్ వచ్చింది అని నేను చెప్తున్నాను ఆమె కేసీఆర్ కూడా ఒకసారి అసలు చెప్పాడు ఫిజి రింబర్స్మెంటు కృష్ణ పోరాటరాలు వచ్చినాయి ఎందుకు చెప్తున్నారు వీళ్ళందరూ చేయించారు కాబట్టి మీరు కూడా ఒక గుర్తింపు గుర్తింపు చేయాలి తెగించాలి మొన్న సిద్ధేశ్వర్ అది ఒక బీసీ నాయకుడు లోకల్ బాడీ రిజర్వేషన్ దాని నిలబెట్టాలని చెప్పి పది రోజులు నిరారతి చేశాడు సంజయ్ అని ఆయన కరీంనగర్లో పది రోజులు చేశాను రాజు అని ఆయన వరంగల్ లో పది రోజులు చేశాను అట్లా ఈ రిజర్వేషన్లో సమస్య వచ్చినప్పుడు మనం అందరం తెగించి అమర నిరాధించకు కొన్ని వందల మంది సిద్ధపడాలి నేను కూడా అందరూ ఒక నైట్ అని చెప్పి గతంలో పీజీ అంబర్స్మెంట్ కు నేను ఎన్ని రోజులు అమరవతి చేసినప్పుడు చూశారు ఐదు రోజులు నేనున్న అరవై తొమ్మిది కిలోల నుంచి యాభై మూడు కిలోలకు తగ్గాను అయినా వదలలేదు ఆ స్కీమ్ పెట్టింది వదలలేదు ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఒక వెయ్యి మంది ఎక్కడికక్కడ దీక్షలు సిద్ధపడితే ప్రభుత్వం దిగి వస్తుంది మరి వాళ్ళు సర్పంచులు అవుతారు బ్రిటిష్లు అవుతారు బ్రిటిష్లు అవుతారు మితం కాదు వాటర్ కావాలి హక్కు కావాలి ఆ దిశగా మీరు అందరు తీవ్రంగా ఆలోచించాలి ప్రతి కుల సంఘం నాయకులు అనేక మంది పెద్దలు రామ మస్తు ఉన్నది ఆ ఆయన ఎందుకు కొట్లాడుతున్నాడు యాదవ కులం డెవలప్ చేయాలో పెద్ద కులం ఇది జరాబ్ ఎక్కువ ఉందని చెప్పి ఊరు ఊరు దిగి తిరిగి ఇవ్వడు పోలీస్ స్టేషన్లో కడితే అక్కడ పోతున్నాడు అనేక మంది గౌడ సంఘం ముజ్రా సంఘం కుర్మా సంఘం నాయకులు చాలామంది వచ్చారు వాళ్ళన్నీ బదులు అనుకొని కులాల కోసం పోరాడుతున్నారు ఇప్పుడు సమయం ఆ సంగమైంది వాతావరణం డెవలప్ అయింది వాతావరణం ఎట్లనే మీకు వాడు గుర్తు చేస్తున్నా మనము మేనే ఏప్రిల్ మేలలో పంట పెడితే పండవు జూన్ మొదటి వారంలో వర్షాలు వస్తాయి అప్పుడు దున్ని మొలకది విత్తనాలు తితే మొలకెత్తి పంట వస్తాయి ఇక్కడ కూడా కొట్టినప్పుడు బీసీ ఉద్యమం అంటే కాలేజ్ ఎన్నో రోజులుగా కొట్లాడుతున్నారు అవి స్కాలర్షిప్లకు పీజీ రియంబర్స్మెంట్కు హాస్టల్ పెట్టే గురుకుల పెట్టే లోకల్ వాడి రిలేషి పెట్టడానికి సరిపోయింది ఇప్పుడు ఈ ఉద్యమం మహా ఉద్యమంగా మారిస్తే రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తాయి అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్లు వస్తాయి లోకల్ పార్టీ రిజర్వేషన్లు పెరుగుతాయి అన్ని హక్కులు ఎస్సీ ఎస్టీ యాక్ట్ లాగా బీసీ యాక్ట్ వస్తాయి అన్నీ వచ్చే సమయం ఒకసారి మన సత్తా మీరు చూశారు పంజాబ్లో రైతులు ఉద్యమం చేస్తే రైతు యాక్ట్ చట్టాలను ప్రభుత్వం వెనక్కి తీసుకుంది ప్రపంచంలో ఇక్కడనే కాదు ఏ దేశంలోనైనా అయినా చూడు చట్టాలను అమెరికా లాంటి దేశంలో కూడా చట్టాలను ఆ ప్రభుత్వం తిప్పుకుంది ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడు ఇక్కడ కూడా మన చట్టాలను కాదు వ్యతిరేకించండి మన చట్టం కావాలి మా హక్కుల కోసం మీరు రాజ్యాంగాన్ని సహరించండి రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలి మేము మనుషులం ఇది ప్రజాస్వామ్యం మేము భారత మాత్రం ముద్దు మీరు అన్నారు మేము తమ్ముళ్ళం తమ్ముళ్ళు చిన్న ఉన్నారని బాగా ఉన్నరని వాటా ఇవ్వకుంటే ఊరుకోరు ఎవరైనా తిరగబెడతారు మీరు అందరూ కూడా మన వాళ్ళందరూ సిద్ధపడాలి ప్రిపేర్ కాదే ఒక్కే ప్రపంచంలో ఉద్యమాలు ఉన్నారు చైనాలో మావో రష్యాలో లెనిన్ జర్మన్లో చరిత్ర తీస్తే నెపోలియన్ హిట్లర్ వాళ్ళ మహామహోద్యం మన దేశంలో కూడా సుభాష్ చంద్రబోస్ అల్లుడి సీతారామరాజు ఇంకా అనేక మంది మహత్తులు విప్లాత్మైనటువంటి ఉద్యమాలు నాటువంటి చరిత్ర ఉంది అందుకే మన శక్తివృత్తుల మన ప్రతిభను మన జాతికి ఒకసారి ఉపయోగించే సమయం ఇప్పుడు ఆసన్నమైంది అందుకే మీరు సిద్ధపడాలి మీరు సర్వశక్తులు మీ లోపల అఖండమైన ఉంది నిద్రాణమైనటువంటి శక్తియుక్తులను ప్రతిభను మన జాతికి వినియోగిస్తే దానికి అమరత్వం వస్తుంది ఇంటికి ఉపయోగిస్తే పరిమితం అవుతుంది మన డబ్బును మీరు మీరు డెవలప్ కావాలనే మేము కొట్లాడుతున్నాం మీరు డబ్బు కూడా పెట్టాల్సిన అవసరం లేదు ఉద్యమాన్ని మహా మహా తీసుకుపోమని మాత్రం నేను కోరుతున్న పురాణం కులాలను సమాయత్తపరచండి ఉద్యమ నాయకులను సమాయత్త ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది ఇప్పుడు దానికే మనం పెద్ద రిజర్వేషన్ కాపాడుకోకపోతే చరిత్ర మనం చపించు ఎంతకైనా తెయించడానికి మీరు సిద్ధపడాలని చెప్పి అందుకోసము ఉద్యమ సన్నాహాలు యుద్ధ సన్నహాలకు ప్రిపేర్ కావాలని అందరినీ కోరుకుంటున్నా మనం ఇంతమంది ఉండి ఉండి ఇది సాధించకపోతే ఇన్ని రోజుల్లో మనం చదువుకోలేదు చదువుకోసం నేను కొట్లా చదువు ఒకప్పుడు యాభై ఏళ్ళ యాభై సంవత్సరాల కింద చదువుకోవాలంటే ఎవరు చదువుకునేటువంటి హాస్టల్ ఉంటే తప్ప ఆసీట్లు దొరికితే తప్ప స్కాలర్షిప్ వస్తే తప్ప కాలేజ్ సీట్ వస్తే తప్ప చదువుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయ్యారు చదువుకున్నాం చాలా ముందుకు వచ్చినాం రెండు తరాలు చదువుకుని ముందుకు వస్తున్నాయి ఈరోజు అమెరికా కూడా మనం వాళ్ళు అవుతున్నాం కాబట్టి మీరు ఈ సమయం లోపల ఈ వాతావరణం లోపల విశ్వ ఉద్యమాన్ని బలోపేతం చేయకపోతే చరిత్ర క్షమించదు కాబట్టి అందరూ కూడా సిద్ధపడాలని మేము అందరినీ కోరుకుంటూ అట్లాంటి సంకల్ప బలాన్ని శక్తిని భగవంతుడు మీ అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ